నమస్కారం అండి, welcome back to అమ్మ రుచులు. ఈరోజు మన కిచెన్లో చింతకాయ పచ్చడి అయితే చేసుకున్నాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. దీనికి కావాల్సిన మొదటిగా పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను, కొన్ని పల్లీలు అయితే తీసుకున్నాను. పచ్చిమిర్చి పల్లీలు అనేది నేను మీ క్వాంటిటీని బట్టి, చింతకాయ పచ్చడి క్వాంటిటీని బట్టి మీరు తీసుకోండి. ఇక్కడ నేను 2 స్పూన్స్ చింతకాయ పచ్చడికి ఈ క్వాంటిటీ అయితే తీసుకున్నాను. కొంచెం స్పైసీ ఎక్కువ తినేవాళ్ళు పచ్చిమిర్చి ఇంకా ఎక్కువ తీసుకోవచ్చు, కానీ స్పైసీ ఎక్కువగానే ఉండాలి. ఎందుకంటే పల్లీలు అనేది స్వీట్నెస్ ఉంటాయి. సో పచ్చిమిర్చి ఎక్కువ తీసుకుంటే టేస్ట్ బాగొస్తుంది. ఇవి బాగా వేగనివ్వాలండి. ఒక 10 డేస్ వరకైనా ఇది పాడవదు. అంటే క్యారేజీలకి, హస్బెండ్స్కి అయితే చాలా యూజ్ అవుతుంది. మార్నింగ్ మార్నింగ్ అందరూ వంట చేయలేరు కదా, కొంత అంటే అన్ని రోజులు చేయలేరు కదా. సో అలాంటప్పుడు ఇదైతే బాగా యూజ్ అవుతుంది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఎక్కువ టైం కూడా పట్టదు. బాగా వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత మిక్సీ జార్లో తీసుకున్నాను నేనైతే. మీ దగ్గర రోల్ అవైలబుల్ ఉంటే రోట్లో అయినా చేసుకుంటే బాగుంటుంది, బట్ నేను ఈరోజు మిక్సీలో చేస్తున్నాను. కొన్ని వెల్లుల్లి రెమ్మలు అయితే తీసుకున్నాను, కొంచెం జీలకర్ర అయితే తీసుకున్నాను. ఇక్కడ సాల్ట్ యాడ్ చేయకూడదు. ఫస్ట్ ఇవి గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత చింతకాయ పచ్చడి అయితే యాడ్ చేసుకున్నానండి. ఇది చింతకాయ పచ్చడి మా అమ్మ పట్టింది, ముడి చింతకాయ పచ్చడి. దీంట్లోనే సాల్ట్ అది ఉంటుంది కాబట్టి ముందర సాల్ట్ యాడ్ చేసుకోకూడదు. నేను 2 స్పూన్స్ చింతకాయ పచ్చడి అయితే తీసుకున్నాను. మీకు చింతకాయ పచ్చడి ఎలా చేయాలో ప్రాసెస్ కావాలన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను చూపిస్తాను. ఎందుకంటే ఇవి సమ్మర్లోనే వస్తాయి. ఇలా గ్రైండ్ చేసుకున్నానండి. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. మరి అంత గట్టిగా ఉన్నా బాగుంటుంది, కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. మీకు పలచంగా కావాలంటే కొంచెం ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోండి. నాకు ఈ స్ట్రక్చర్లో అయితే నాకు సరిపోతుంది. ఇప్పుడు కొంచెం పోపు కూడా పెట్టుకోవాలి చింతకాయ పచ్చడికి. నార్మల్గా అన్ని రోటి పచ్చళ్ళకి పోపు అవసరం లేదండి, ఎందుకంటే ఆయిల్లో ఆల్రెడీ ఫ్రై చేసుకుంటాం కాబట్టి. సో కానీ చింతకాయ పచ్చడికి కొంచెం పోపు అయితే పెట్టుకోవాలి. ఫస్ట్ వెల్లుల్లి రెమ్మలు అయితే నేను దంచి వేసుకుంటున్నాను. ఇవి కొంచెం వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత కొన్ని పచ్చని పప్పు అయితే తీసుకున్నాను నేను. కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను. పచ్చట్లో బాగా తగులుతుంటే బాగుంటుంది టేస్ట్. మీ టేస్ట్ తగ్గట్టు మీరు తీసుకోవచ్చు. ఇవి కూడా బాగా వేగనివ్వాలి.
ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు అయితే తీసుకున్నాను. నార్మల్గా పోపు వేసుకోవటమేనండి, అది ప్రాసెసింగ్ కాదు. తర్వాత ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకున్నాను, కరివేపాకు అంతా యాడ్ చేసుకొని పచ్చడి ఏదైతే ఉందో అది ట్రాన్స్ఫర్ చేసుకొని కొంచెంసేపు వేగనివ్వాలండి. కుక్ అయితేనే కొన్ని రోజులు నిల్వ ఉంటుంది. బాగా కుక్ అవనియాలి. ఒక 2 మినిట్స్ కుక్ అయితే సరిపోతుంది. తర్వాత సర్వింగ్ బౌల్లో తీసుకోవాలి. ఇప్పుడు మన చింతకాయ పచ్చడి అయితే రెడీ అయిందండి. Thank you.